నకరికల్లు మండలం మోదిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. మోదిగూడెం గ్రామ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు వలిశెట్టి శ్రీనివాస్ గారు గతంలో మాజీ ఉప సర్పంచ్ కూడా పనిచేసారు. పార్టీ సీనియర్ నాయకులు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
మీరు BRS పార్టీలో ఇప్పుడు గ్రామశాఖ అధ్యక్షులు ఉన్నారు. పార్టీ బలోపేతం ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు?
పార్టీ కోసం మేము అన్ని విధాలుగా కృషి చేస్తున్నాం. ఇటువరకు KCR గారు ఉన్నప్పుడు రైతులకు రైతు బీమా, రుణమాఫీ అన్నీ వచ్చింది. కరెంటు 24 అవర్స్ వచ్చింది. ఇప్పుడు కరెంటు వస్తుందా పోతుందా, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో కూడా తెలియట్లేదు. రైతులకు రుణమాఫీ చేస్తా అన్నాడు. ఒకళ్ళిద్దరికి మాత్రం ఊర్లో ఒక 10 మందికి కూడా రాలేదు. నల్లాలు కానీ ఏవి కానీ పట్టించుకుంటూ లేడు. ప్రత్యేకంగా ఇప్పుడు సర్పంచులు పోయి ఇప్పుడు <clears throat> సంవత్సరంన్నర అవుతున్నా కానీ ఇంతవరకు సర్పంచ్ లేక ఊర్లో ఏడేసిన గొంగడి ఆడేసినట్టుగానే ఉంది.
మీ రాజకీయ ప్రస్థానం అంటే మీరు ఎప్పుడు రాజకీయాల్లోకి వచ్చారు?
మేము 2000 సంవత్సరం నుంచి రాజకీయాల్లో తిరుగుతున్నాము. ఒకసారి ఉప సర్పంచ్గా చేసినాను. ఇప్పుడు
మీరు గతంలో ఉప సర్పంచ్గా ఉన్నారు. ఉప సర్పంచ్గా ఉన్న టైంలో ఎలాంటి అభివృద్ధిని అందించారు మీ గ్రామానికి?
మా గ్రామానికి రోడ్లు కానీ, ఇంకా 2 మోటార్లు కానీ, అన్ని నల్లాలు, అన్ని సదుపాయాలు అందించినాం. కానీ మా ఊరికి ప్రత్యేకంగా రోడ్డు లేదు. ఆ రోడ్డు కోసము కృషి చేసి సిల్మర్తి లింగయ్య గారిని ఒప్పించి శిలాఫలకం వేసి రోడ్డు స్టార్ట్ చేయంగానే congress నాయకులు ఆపిర్రు. అదే శిలాఫలకాన్ని తీసేసిర్రు. ఇంతవరకు మేము వచ్చిన congress వాళ్ళు మేము పదవికి ఎక్కంగానే వెంబటే రోడ్డు వేస్తామన్నారు. ఇప్పుడు మాట్లాడితే దాన్ని ఊసే లేదు.
ఇప్పుడు మీరు అంటే ఉప సర్పంచ్ ఉన్న టైంలో కేంద్రం నుంచి ఏమైనా నిధులు వచ్చినాయా? నిధులు వస్తే ఎలా డెవలప్ అయింది మీ గ్రామం?
అప్పుడు కూడా కేంద్ర నిధులతోటే అయింది. అప్పుడు నేను congress గవర్నమెంట్లో ఉన్నా కొన్ని పనులు అయినాయి. ఇప్పుడు మాత్రం ఏ పనులు కావట్లేదు.
గత 10 ఏళ్ళ BRS పాలనలో ఎలాంటి సంక్షేమ అభివృద్ధి జరిగింది మీ గ్రామం?
మా ఊర్లో ప్రతి ఒక్క బజారు సీసీ రోడ్లు వేసినాం. మెయిన్ రోడ్ ఒకటి కాలేదు. మెయిన్ రోడ్ శాంక్షన్ చేసిండు సిల్మర్తి లింగయ్య గారు, శిలాఫలకం వేసిండు. దాన్ని పనులు స్టార్ట్ చేయంగానే ఆపిచ్చారు congress గవర్నమెంట్. దాన్ని మేము వచ్చిన కొత్త వెంబటే నెల లోపునే రోడ్డు వేస్తామన్నారు. ఇంతవరకు దాన్ని పట్టించుకునే నాదుడే లేడు.
మరి గతంలో వ్యవసాయానికి ఎలాంటి అభివృద్ధి జరిగింది మీరు?
మాకు 24 అవర్స్ కరెంట్ వచ్చింది, యూరియా దొరికింది, నీళ్లు సరిపోను. ఈ 10 సంవత్సరాల నుంచి మంచిగా నీళ్లు సరిపోయినాయి రైతులకు. యూరియా కానీ, అడుగుపిండి కానీ ప్రతి ఒక్క ఎరువులు రైతులకు అందుబాటులో ఉన్నాయి. మంచిగా జరిగింది మాకు.
మరి ఈ యూరియా కానీ అడుగు ఇప్పుడు అంటే
ఇప్పుడు దొరకట్లేదు. ఇప్పుడు పోతే ఉదయం పోయి లైన్ కడితే లైన్ ప్రకారం ఇస్తారు.
సబ్సిడీ అందిందా మరి అప్పుడు కేంద్ర సబ్సిడీ?
అప్పుడు అందింది, ఇప్పుడు ఏం లేదు.
ఇప్పుడు అందుతలేదు.
ఇప్పుడు ఒక పిఎం కిసాన్ కేంద్రం నుంచి అయితే పిఎం కిసాన్ డబ్బులు పడ్డాయి.
ఎంత వస్తుంది నిధులు?
2000 రూపాయలు రైతుకు.
ఎన్ని ఎకరాల నుండి కానీ 2000 పడతాయి.
2000 అయితే వస్తుంది.
మొత్తం సంవత్సరానికి ఎన్ని పడతాయి డబ్బులు?
3 సార్లు పడుతున్నాయి. 2-2 వేలు చొప్పున 6000 పడుతుంది.
విద్యా వైద్యం గతంలో ఎట్లా ఉంది మీ ప్రభుత్వంలో?
మంచిగానే ఉంది.
ఎట్లా మీ స్కూల్లో ఇక్కడ
ఇప్పుడు మా స్కూల్లో ఇటువరకు 20 మంది స్ట్రెంత్ ఉండ్రు. ఇప్పుడు 10 మంది, 10-12 మంది ఉర్రు.
మీ గ్రామానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ
ఇంతవరకు ఏం లేదు సార్.
మీ గ్రామం అంటే గతంలో మీ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్ని వచ్చినాయి?
మా గ్రామం మోదనగూడెం గ్రామానికి మాకు రాలేదు. మా గవర్నమెంట్లో కూడా బీసీ బంధు వచ్చింది, దళిత బంధు వచ్చింది,
దళిత బంధు కానీ బీసీ బంధు, యాదవుల గొర్రెలు పంపిణీ జరిగింది.
గొర్రెల పంపకం వచ్చినాయి.
మిషన్ భగీరథ ఇంటికి నీళ్ళు అందుతున్నాయా?
ఇంటింటి నీళ్ళు ట్యాంకు కట్టాము, ఇంటింటికి నల్లాలు వేసినాం, చెరువుల పూడిక తీయించినాం, మిషన్ కాకతీయాలు అన్ని వసతులు చేసినాం.
మిషన్ కాకతీయ ద్వారా
ఇప్పుడు కానీ ఇంతవరకు అయితే ఇంకా అభివృద్ధి ఏం లేదు ఈ గవర్నమెంట్ వచ్చిన కానీ.
మీ గత ఎమ్మెల్యే గారు చిరుమర్తి లింగయ్య గారు అప్పుడు ఆరోపణలు ఎదుర్కొని అక్కడ అంటే అక్కడక్కడ కొన్ని అంటే ప్రజలకు అందుబాటులో ఉండలేడు అంటే
మాకు అలాంటిది ఏం లేదు. మా మోదనగూడానికి ఎప్పుడు పిలిచినా వచ్చిండు. 23, 25,000తో 25 లక్షలతోటి గ్రామ పంచాయతీ బిల్డింగ్ పెట్టించిండు. ఈ సీసీ రోడ్లు మొత్తం వేయించిండు. ఇప్పుడు
మరి ఇంత అభివృద్ధి చేసినాడు, మరి ఎమ్మెల్యే ఓడిపోవడానికి కారణం గత ఎమ్మెల్యే.
మా ఒక్క దగ్గర మంచిగా పడ్డది కానీ మిగతా కాడ ప్రాబ్లం. మరి మనకు అయితే మా కాన్స్టిట్యున్సీ మా గ్రామ పంచాయతీలో పక్కా వర్క్ చేసిండు, మేము చేసినాం.
ఇప్పుడు ప్రస్తుతం congress పార్టీ 6 గంటలు ఎట్లా అమలు అవుతున్నాయి?
ఒక ఫ్రీ బస్సు తప్ప మిగతా ఏదైతే కాలేదు.
6 గంటలు అంటే 200 యూనిట్ కరెంట్ అమలు అవుతలేదు,
కరెంటు కొంతమందికే ఇస్తారు, కొంతమందికి ఇస్తారు.
2 లక్షల రుణమాఫీ
10% కూడా కాలేదు.
కానోళ్ళు ఉన్నారు.
కానోళ్ళు చాలామంది.
దాంతో పాటు 500 రూపాయల బోనస్ ప్రకటించింది కదా సన్నట్లకు, అంత లేదా?
లేదు లేదు, అన్ని దొడ్డోడ్లకి ఇస్తామన్నారు, దొడ్డోడ్లు ఇస్తలేరు. సన్నోడ్లకు కూడా పోయిన యాసంగి చేసిన వాళ్ళకి ఇప్పుడు ఇస్తారు, ఎమ్మటి ఇస్తలేరు.
మరి ఇప్పుడు ఇటీవల దరఖాస్తులు ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరణ చేశారు. ప్రజాపాలన దరఖాస్తులు ఇందిరమ్మ ఇండ్లకు, రేషన్ కార్డులకు, అర్హులకు అంటే పేదలు నిరుపేదలకు అందిస్తున్నారు. ఎట్లా అందుతున్నాయి మీ గ్రామంలో
ఇంతవరకు అయితే మా ఊర్లో కూడా ఇంతవరకు రేషన్ కార్డులు ఏం పంచలేదు.
ఇందిరమ్మ ఇండ్లు?
ఇందిరమ్మ ఇండ్లకు దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళకు ఇస్తారు.
పేదలు నిరుపేదలు అందుతున్నాయి?
లేదు, వాళ్ళ కార్యకర్తల వరకే ఇస్తారు.
గతంలో ధరణి పోర్టల్ వచ్చింది. ఆ ధరణి పోర్టల్ వల్ల ఎన్నో భూములు అన్యాక్రాంతం ఆక్రమణకు గురైనాయి. ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఈ భూభారతి చట్టం ద్వారా రైతులకు రెవెన్యూ సమస్యలు తీరే అవకాశం ఉందా? పరిష్కారం ఎట్లా అవుతున్నాయి?
ఇప్పుడు ఇంతవరకు అయితే కొత్తగా వచ్చిన చట్టాల ప్రకారం ఇంతవరకు ఏమి ఇంకా అమలు ఏం చేయలేదు.
దరఖాస్తు స్వీకరణ జరిగిందా?
దరఖాస్తులు తీసుకున్నారు, ఇంతవరకు ఏం లేవు.
మరి పరిశీలిస్తలేరే? మరి గతంలో ఉన్న విఆర్ఓ వ్యవస్థ గతంలో ప్రభుత్వం తొలగించింది. ఇప్పుడు అదే వ్యవస్థను ఇప్పుడు ప్రభుత్వం తీసుకొస్తుంది. ఎట్లుంటుంది?
వాళ్ళు తీసుకొచ్చి చేసే కార్యక్రమాలను బట్టి తెలుస్తుంది సార్. ఇప్పుడు మనం మన ముందు ఏం తెలియదు కదా, ఇంకా వాళ్ళు అమలు చేయలేదు, రావట్లేరు కదా విలేజ్లలో.
ఇప్పుడు సర్పంచ్ల కాలం ముగిసి దాదాపు సంవత్సరంన్నర అవుతుంది.
సంవత్సరంన్నర అవును.
స్పెషల్ ఆఫీసర్ పాలన ఎట్లా ఉంది మీ గ్రామంలో?
ఆయన వస్తుండు పోతుండు. ఏంటంటే అందులో నిధులు లేవు, ఆ ట్రాక్టర్కు డీజిల్ లేదు, ఆ బల్బులు ఏమంటే బల్బులు లేవు, ఏమంటే నిధులు లేవు. వస్తారు చూసుకుంటారు పోతారు.
గ్రామ ప్రజలు కూడా మా దృష్టికి తీసుకొచ్చారు, గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయట, ఆ రోడ్డు గుంతలమయంగా ఉందంటున్నారు, చాలా సంవత్సరాల
రోడ్డు గుంతలమయం కాదు, ఆ శాంక్షన్ అయ్యింది. ఆ శిలాఫలకాలను కూడా ఊడబీకేసారు.
నుంచి అట్నే పెండింగ్లో ఉంటుంది అంటున్నారు, బస్ సౌకర్యం కూడా లేదంటున్నారు, రోడ్ల విస్తరణ, పారిశుద్ధ్య సమస్యలు ఉన్నాయంటున్నారు.
లేదు, బస్ సౌకర్యం లేదు మాకు. ఆ వీధి దీపాలు సరిగా లేవు. కరెంటు కూడా మోటార్ ట్రాన్స్ఫారం కాలిపోయి ఇప్పుడు వారం రోజులు ఇంతవరకు మోటార్లు పోస్తలేరు.
మరి మీరు ఏమైనా ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ తీసుకపోలేదా?
తీసుకపోతే నిధులు లేవంటారు.
ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది ఈ నకిరేకల్ నియోజకవర్గంలో?
మన విలేజ్కి అయితే ఇంతవరకు ఏం అందలేదు. ఇప్పుడు వస్తాం చేస్తాం అంటారు. కానీ మనకు మన మోదంగూడెం విలేజ్లో మాత్రం ఇంతవరకు ఎలాంటి అభివృద్ధి అయితే ఏం లేదు.
ఇప్పుడు ప్రస్తుత congress పార్టీ ఆరోపణ ఏంటంటే గతంలో మీరు 10 ఏళ్ళు ఉన్నారు, మీరు రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిరని ఆరోపణ చేస్తుంది. ఎంతవరకు వాస్తవం?
ఇంకా చెప్పడానికి ఉంటాయి సార్, అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళు చేసేది అంతే. ఇప్పుడు ఆయన చేస్తలేడని మమ్మల్ని ఓడించిర్రు. కానీ ఇప్పుడు వీళ్ళు కూడా ఏం చేస్తలేరు కదా. ఇప్పుడు వీళ్ళు చేసి చూపించి ఆరోపణ చేస్తే బాగు. కానీ వాళ్ళు చెప్పడమే కానీ చేసేది అయితే ఏం లేదు ఇంతవరకు Revanth reddy పాలన.
ఇప్పుడు అంటే రైతులకు ఎలాంటి సంక్షేమం అందుతుంది? రైతులకు సంక్షేమ పథకాలు కానీ, రైతుల వ్యవసాయానికి ఎలాంటి అంటే పథకాలు అందుతున్నాయి, వ్యవసాయానికి ఎలా బలోపేతం ప్రస్తుత ప్రభుత్వంలో ఇప్పుడున్న ప్రస్తుతం?
ఈ ప్రభుత్వంలో ఇంతవరకు అయితే రైతులకు వచ్చింది అయితే ఏం లేదు. యూరియా కూడా ఇటువరకు సబ్సిడీ సరిపోను ఉండేది, ఇప్పుడు అందుతలేదు. యూరియా కొరత కూడా చాలా ఉంది. ఎరువులు కానీ కరెంటు కూడా కానీ కొరతనే ఉంది.
ఈ బెల్ట్ షాపుల వల్ల చాలామంది ప్రజలు అంటే తాగుడు బానిస చిన్న భిన్నం అవుతుంది.
అవును,
గత ప్రభుత్వం నియంత్రించలేదు, ఇప్పుడు కూడా నియంత్రించలేదు.
నియంత్రిస్తలేదు, నియంత్రించలేము.
మరి ఎట్లా అంటే ఒక సీనియర్ నాయకుడిగా ఏం చెప్తారు మీరు? ప్రజలు అడుగుతున్నారు.
గ్రామ బెల్ట్ షాపులను తీసేయాలి. ప్రతి ఊర్లో బెల్ట్ షాపుల వల్ల చాలా వరకు యువత ఖరాబ్ అవుతారు. దాన్ని తీసేయడం ముఖ్యమని చెప్తాను.
ఇప్పుడు యువత కూడా మద్యానికి, డ్రగ్స్కు, బెట్టింగ్ యాప్లు పాల్పడి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఏ ప్రభుత్వాలు కూడా ఉపాధి కల్పన చూపిస్తలే అంటున్నారు. ఒక సీనియర్ నాయకుడిగా యువతకు ఉపాధి అవకాశాలు ఏ ప్రభుత్వాలు ఎట్లా కల్పించాలంటారు?
అందరికీ ప్రతి ఒక్క యువకునికి ఏదో ఒక జాబ్ ఇస్తే వాళ్ళు ఈ డ్రగ్స్ కానీ ఇవన్నీ కానీ ఆలోచనలు ఉండవు. దానికోసం గవర్నమెంట్ కృషి చేసి ప్రతి ఒక్క యువకునికి జాబ్ వచ్చే విధంగా సహకరించాలని.
ఇటీవల బీసీ వర్గీకరణ బిల్లును అసెంబ్లీలో తీర్మానం చేసి ఆమోదింపజేసి కేంద్రాన్ని పంపింది. కేంద్రం ఏమో చేస్తలేదు అన్నారు. 42% రిజర్వేషన్ బిల్లును ఆమోదింపజేస్తలేదు అంటున్నారు. మరి ఇది అంటే 42% రిజర్వేషన్ ద్వారా బీసీల న్యాయం జరుగుతుంది అంటారా?
న్యాయం జరుగుతుంది కదా, అమలు చేస్తలేరు కదా. అమలు ఈయన ఏమైనా పేరు చెప్పడం వరకే కానీ అమలు చేసి రేపు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఇప్పుడు వీళ్ళకు 42% బీసీలకు ఇస్తే వాళ్ళు అమలు చేసినట్టు.
గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోయారు ఈ 42% బిల్లు?
జలుబు.
దానికి ప్రతిపాదనలు పంపాము కానీ చేయలే, అమలు కాలేదు. ఇది కూడా కేంద్రం సాయం ద్వారా చేయాలని కోరు.
గ్రామ ప్రజలు మా దృష్టికి కోతుల బెడద బాగుందంటున్నారు, కుక్కల బెడద ఉందంటున్నారు.
అవును, కోతులు కుక్కలు ఏమో ఉన్నాయి. దాని
దానివల్ల ఇంట్లో కూరగాయలు కూడా వేసుకునే పరిస్థితి లేదంటున్నారు.
ఇంట్లో ఒక్క మనిషి ఆడ మనిషి భోజనం పట్టుకొని పోతే మాత్రం వెంబడి పడి కరుస్తున్నాయి.
గత ప్రభుత్వంలో నియంత్రిస్తున్నారు అప్పుడు గతంలో ఉన్న ముఖ్యమంత్రి, ఇప్పుడు కూడా అవి నియంత్రణ ఈ ప్రభుత్వాలు కూడా చేయలేకపోతున్నాయి. ఒక రైతుగా నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు ప్రభుత్వాలకు?
వాటిని గవర్నమెంట్ దాన్ని రైతులను కోతులన్నిటి పట్టించి అడవిలో పంపిస్తే మాకు సాయం చేసినట్టు, రైతులకు అందరికి సాయం చేసినట్టు ఉంటుంది. ప్రత్యేక బృందాలను పెట్టి అయినా ఆ కోతులను పట్టించి అడవిలోకి పంపిస్తే రైతులకు సాయం చేసినట్టు ఉంటుంది.
త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఓటు అంటే పవిత్రమైన ఓటుని మద్యానికో డబ్బుకో అమ్ముకోవడం జరుగుతుంది. పార్టీలు కూడా ప్రలోభాలకు గురి చేస్తున్నాయి.
అవును,
ఆ ప్రలోభాలకు ప్రజలు ఓటర్లు గురి కాకుండా ఉండాలంటే ఒక సీనియర్ నాయకుడు ఏం చెప్తారు మీరు?
దానికి ప్రతి ఒక్క పౌరుడు, పోటీ చేసే ప్రతి ఒక్క పౌరుడు కనీసం చదువు ఉంటే మినిమం తక్కువలో తక్కువలో 10th class చదివిన వ్యక్తి అయినా ఉంటే అసలు ఆ ఊరికి ఏం అవసరాలు ఉన్నాయి, ఏముంది అనేది తెలుస్తుంది. ఎవరైనా ఏలుముద్రగాడు కూడా సర్పంచ్ నేను అంటుండు. అలాంటప్పుడు ఊరు అభివృద్ధి చెందదు. దానికి కూడా ఒక అర్హత పెట్టి మినిమం 10th class పైకి చదువుకున్న వ్యక్తి అయితే ఆ ఊరిని అభివృద్ధి చేయగలడని నా సూచన. మినిమం క్వాలిఫికేషన్ ఉంటే ఊరు అభివృద్ధి చెందుతుంది. ఏ తెలియని పెట్టి ఏలుముద్రని పెట్టి ఊరు అభివృద్ధి కావాలంటే కాదు. కానీ దాన్ని కూడా ఒక మినిమం 10thకి పైకి ఉండాలి సార్.
అంటే మినిమం అంటే ఎంత క్వాలిఫికేషన్ ఏం పెట్టాలంటారు మీరు?
అతి తక్కువలో తక్కువలో మినిమం 10th అని ఉంటే దాని వాల్యూ అనేది ఏదని తెలుస్తుంది. పేపర్ చదవగలుగుతాడు. ఏ సంక్షేమ పథకాలు వస్తున్నాయి, మనం ఏం చేయాలి, ఏ అప్లికేషన్ చేయాలన్నా ఏది చదవాలన్నా మినిమం 10th పైకి ఉండాలి.
గ్రామంలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి అంటున్నారు. మరి సమస్యలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోలేదా?
ఎమ్మెల్యే గారు తీసుకుపోయిన వాళ్ళ సొంతం కార్యకర్తలు పోతేనే ఆయన దగ్గర రానిస్తలేరు.
నేను చెప్తే వినరు కదా.
అధిష్టానం గురించి మీకు అవకాశం ఇస్తే పోటీలో ఉంటారా?
సరే, అవకాశం ఉన్నప్పుడు వచ్చినప్పుడు.
వస్తే. మరి ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు రేపు స్థానిక ఎన్నికలను ఉద్దేశించి ఏం చెప్పదలుచుకున్నారు మరి? ఓటు రేపు రాబోతున్నాయి కదా స్థానిక ఓట్లు, మీ ప్రజలకు ఏం చెప్తారు మీ గ్రామ ప్రజలకు మరి?
అవును. మనకు అందుబాటులో ఉండి అన్ని విధాలుగా ఆదుకోవాలి. ఆదుకొని మంచి పౌరుని చూసి ఎన్నుకొని మన ప్రజల సమస్యలను తెలుసుకున్న వాడిని ఓటు వేయాలని చెప్పి
హలో.
Okay sir.
ఓటేసి గెలిపించాలని.
చెప్పు.
Okay, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు.